ఇక్కడేం కుదురుతలేదు. సర్లే ఈ కష్టం ఏదో ఈ పని ఏదో ఎవరింట్లో చేసుకున్నా ముద్దాడతారో, నాకు ఎప్పుడు కష్టజీవిని కదా, నేను ఎవడి మీద బతికినోని కాదు కదా అని రోడ్డు ఎక్కేస్తాయి. వెళ్ళింది ఎక్కడికి? ఎడారి. ఎక్కడ బతుకుతావు? ఏం పని చేసుకుంటావు? ఎవడు ఉంటాడు? అయిపోయింది లైఫ్. ఇక మొన్నటిదాకా ఫరో దగ్గర, ఆ తర్వాత అబ్రాహము దగ్గర, శారా దగ్గర, ఇప్పుడు ఎడారి. ఎవరు లేరు, ఏ పని లేదు, తిండి లేదు, దిక్కు లేదు. ఒక్కసారిగా జీవితం అంతా ఎడారి అయిపోయింది, శూన్యమైపోయింది. పరలోకంలో దేవుడు, భూమి మీద తన కోట్ల కొద్ది భక్తులు ఉన్నారు. పరమందు అసంఖ్యాకమైన దూతలు ఆరాధన చేస్తున్నారు. మీది ఆకాశములు ఇరవై నలుగురు పెద్దలు ఆవరించి ఉన్నారు. తండ్రి వక్షస్థలమును ఆనుకుని దర్జాగా మహిమలో ఆరాధింపబడుతున్నాడు. అంత మహిమలో ఉన్న దేవుడు ఈ ఒక దాసి జీవితాన్ని కనుగొన్నాడంట. అరే అన్యాయం అయిపోయిందిరా బిడ్డ. ఎంత ప్రేమ పొంగుకొచ్చిందో ఒక అనాథ బిడ్డ మీద, ఒక దిక్కులేని జీవితం మీద. ఒక దూతను పంపొచ్చు, లేకపోతే ఒక ప్రవక్తను